ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దేవాంగ వంశ మూల పురుషుడు శ్రీ దేవల మహర్షి జయంతి వేడుకలను ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం కార్యాలయంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ దేవల మహర్షికి మరియు దేవాంగ కుల దైవం శ్రీ చాముండేశ్వరి దేవి చిత్రపటాలకు ఆసం విజయసారథి వారి సతీమణి లక్ష్మీ పూజ కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదములు పంచిపెట్టారు. ఈ సందర్భంగా దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మన్నెం సతీష్ మాట్లాడుతూ, శివుని ఆజ్ఞ మేరకు సృష్టిలో మొట్టమొదటి పత్తి వస్త్రాన్ని నేసి అందించిన ఘనత మా దేవాంగ వంశ మూల పురుషుడు శ్రీ దేవల మహర్షికి చెందుతుందన్నారు. ప్రతి ఒక్కరూ దేవల మహర్షి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలన్నారు. దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, కోశాధికారి కొండా మాధవయ్య, సహాయ కార్యదర్శి జక్కల సురేష్ మాట్లాడుతూ, అసోసియేషన్ ప్రారంభం నుంచి మా వంశం మూల పురుషుడు శ్రీ దేవల మహర్షి గారి జయంతిని మా జిల్లా కార్యక్రమంలో ప్రతి సంవత్సరము భక్తి శ్రద్ధలతో ఆనవాయితీగా జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యదర్శి సజ్జా నవోదయ, న్యాయభాగం కార్యదర్శి బైన వీరస్వామి, కార్యవర్గం సభ్యులు గండె వెంకటేశ్వర్లు, నాప జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరం మనమందరం దేవాంగులం మనమందరం, అందరం మనమందరం దేవాంగులం మనమందరం. పారే నదిలా నడిచొస్తుంటే
అందరం మనమందరం,
చూసే నేతలకు కనువిప్పు కలిగేలా
అందరం మనమందరం,
అందరం మనమందరం దేవాంగులం మనమందరం. చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా
అందరం మనమందరం,
మీ లెక్కకు మించి ఉన్నామన్నా
అందరం మనమందరం.
చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా మీ లెక్కకు మించి ఉన్నామన్నా, గుర్తించని నేతలకు లెక్క సరి చేస్తామన్నా.
అందరం మనమందరం,
అందరం మనమందరం దేవాంగులం మనమందరం, అందరం మనమందరం.
ఇప్పుడిప్పుడే లేస్తున్న కెరటం మేమన్నా,
అందరం మనమందరం
గమ్యం చేరేలా విజయం సాధిస్తామన్నా.
అందరం మనమందరం.
ఇప్పుడిప్పుడే లేస్తున్న కెరటం మేమన్నా, గమ్యం చేరేలా విజయం సాధిస్తామన్నా, చరిత్రలో చిన్న చూపుకు కనువిప్పు తెస్తామన్నా.
అందరం మనమందరం.
అందరం మనమందరం దేవాంగులం మనమందరం, అందరం మనమందరం దేవాంగులం మనమందరం. పారే నదిలా నడిచొస్తుంటే
అందరం మనమందరం.
చూసే నేతలకు కనువిప్పు కలిగేలా
అందరం మనమందరం.
అందరం మనమందరం దేవాంగులం మనమందరం, దేవాంగులం మనమందరం, దేవాంగులం మనమందరం, దేవాంగులం మనమందరం, దేవాంగులం మనమందరం. అందరం మనమందరం దేవాంగులం మనమందరం, అందరం మనమందరం దేవాంగులం మనమందరం. పారే నదిలా నడిచొస్తుంటే
అందరం మనమందరం.
చూసే నేతలకు కనువిప్పు కలిగేలా
అందరం మనమందరం.
అందరం మనమందరం దేవాంగులం మనమందరం.
చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా
అందరం మనమందరం
మీ లెక్కకు మించి ఉన్నామన్నా.
అందరం మనమందరం.
చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా మీ లెక్కకు మించి ఉన్నామన్నా. గుర్తించని నేతలకు లెక్క సరి చేస్తామన్నా.
అందరం మనమందరం.
అందరం మనమందరం దేవాంగులం మనమందరం. అందరం మనమందరం.